అనగనగా ఒక ఊళ్ళో బంటి అనే ఒక పిల్లాడున్నాడు. వాణ్ణి స్కూల్లో టీచర్ తిట్టినందుకు సాయంత్రం ఇంటికి రావడంతోనే పళ్ళెం ముందు కోపంగా కూర్చుని ఉన్నాడు. బంటి వాళ్ళమ్మ అన్నం తీసుకొచ్చి పెట్టింది. అన్నం తెల్లగా లేదు, రంగు మారిపోయింది అంటూ కోపంతో పళ్ళాన్ని విసిరగొట్టాడు. ఇంకేముంది, సరిగ్గా ఆ పళ్ళెం వెళ్ళి మూలన కూర్చున్న అవ్వ ముఖానికి తగిలింది. అవ్వ ముఖమంతా అన్నంతో అలికినట్టయిపోయింది. అది చూసిన బంటి కోపం అంతా పోయి నవ్వసాగాడు. అవ్వకు మాత్రం కోపం రాలేదు. ఆ ముసలవ్వ చేతికర్ర పట్టుకుని పైకి లేచి ముఖం కడుక్కుని పళ్ళెంలో అన్నం పెట్టుకుని వచ్చి బంటిని దగ్గరగా కూర్చోబెట్టుకుంది. తర్వాత బంటితో ఇలా అంది, ఒరే పిచ్చినాయనా, బువ్వ ఊరికే వస్తుందా? ఈ బువ్వ కోసం మనుషులతో పాటు పశువులు ఎద్దులు ఎన్నో కష్టాలు పడతాయి తెలుసా అనంది. నాకేం తెలుసు, మా నాన్న డబ్బులు ఇస్తే మా అన్నయ్య పట్టుకొస్తాడు బియ్యాన్ని, అంతేగా, దానికోసం ఎందుకు కష్టపడాలి అని అన్నాడు బంటి. అప్పుడు అవ్వ నవ్వి ఇలా చెప్పుకుంటూ వచ్చింది. మొదట భూమికి నీళ్లు పెట్టి బాగా దున్నాలి. ఆకు ఎరువులు, చేపల ఎరువులు ఎంత ఎక్కువ వేస్తే అంతా మంచిది. పొలాన్ని దున్నడం అంటే అంత సులభమేం కాదు. ఎడ్లు మనుషులు చెమటతో తడిసిపోతారు. ఇదంతా చేశాక వడ్లు మొలకెత్తాలి, వీలైతే నారుమడిని నాటాలి అని అవ్వ చెప్తూ ఉంటే బంటి తింటూ ఉన్నాడు. తర్వాత అవ్వ ఇలా అంది, ఆ పైరు ఎదగాలంటే ఎప్పుడూ నీళ్లుండాలి. మరి నీరు ఊరికే రాదు కదా. మోటార్లతో నీళ్లు పెట్టాలి, ఇసుక కాలువలెత్తాలి. పైరులో ఎదిగే కలుపు మొక్కల్ని తీయడం ఎంత కష్టమనుకున్నావు? ఉదయం మొదలు చీకటి పడే వరకు నడుము వంచుకునే పని చేయాలి. ఆ పనంతా స్త్రీలే ఎక్కువగా చేస్తారు పాపం. పిట్టలతో ఎలుకలతో రోజూ పోరాటం చేయాలి. పిట్టలు గుంపులు గుంపులుగా దండెత్తి వస్తాయి, ఎలుకలు కన్నాలు పెడతాయి. ఈ పంట కోయడానికి, గింజలు రాలగొట్టడానికి ఎంతోమంది మనుషులు కావాలి. గింజలు రాలాక వాటిని ఎండబెట్టి దంచి అమ్మితే బియ్యం అంటూ మనం తెచ్చుకుంటున్నాము. ఇంతమంది మనుషులు ఎద్దులు కష్టపడి పండించిన పంటను అమ్మ జాగ్రత్తగా వండి పెడితే పారేసావే, ఊరికే వస్తుందా అనంది అవ్వ. ఆ పాటికే అన్నం తినడం అయిపోయింది. పళ్ళెంలో ఒక్క మెతుకు కూడా వృధా చేయలేదు. ఆ రోజు నుండి అన్నాన్ని చిందరవందర చేయడం, పారేయడం లాంటివి మానేశాడు బంటి. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.